పాత బస్తీకి వచ్చామన్నమాట. సో పాత బస్తీలో ఇక్కడ చూసుకున్నట్లయితే Shri Mallikarjuna Nagar youth welfare association వాళ్ళు ఆపరేషన్ సింధూర్ అనే ఒక థీమ్తోని ఇక్కడ వినాయకుడిని పెట్టడం జరిగిందనమాట. సో మనం ఇక్కడికి లోపలికి వెళ్దాం, అసలు ఎలా సెటప్ చేశారు ఈ ఆపరేషన్ సింధూర్ అనే కాన్సెప్ట్ని అనేది మనం ఈ వీడియోలో చూద్దాం.
నమస్తే, నా పేరు శ్రీకాంత్ అండి. మా అసోసియేషన్ నేమ్ వచ్చేసి Mallikarjuna Nagar youth welfare association, Mallikarjuna Nagar, Lalithabagh, Uppuguda అనే ఏరియా మాది. Hyderabad, Telangana, old city, near by Charminar మాది. ఆపరేషన్ సింధూర్ అనే థీమ్ని ఈసారి వినాయక మండపానికి ఎందుకు ఎంచుకున్నాం అన్నట్టయితే, పహల్గామ్ అనే టూరిస్ట్ ప్లేస్లో, పాకిస్తాన్కి దగ్గరలో ఉన్నటువంటి భారత భూ భూభాగంలో పహల్గామ్ అనే ఏరియాలో టూరిస్ట్ స్పాట్ అది. న్యూ న్యూలీ మ్యారీడ్ కపుల్స్ ఎవరైతే ఉన్నారో అక్కడికి టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళి వెళ్ళినప్పుడు ఆతంకవాదీలు మన యొక్క అక్క చెల్లెల సింధూర్ని చెడిపేసే ప్రయత్నం చేశారు, చెరిచారు కూడా వీలైనంత వరకు. మన మతాన్ని అడుగుతూ వాళ్ళ ఇష్టాను ఇష్టారాజ్యంగా మందుగుళ్ళు పేలుస్తూ దాదాపు ఇరవై ఆరు మంది ఇరవై ఎనిమిది మంది వరకు కూడా చనిపోవడం జరిగింది. దానికి ప్రతీకారంగా మన యొక్క మోదీ గారు, త్రిదళ అధిపతి అజిత్ దోవల్ గారు వీళ్ళందరూ తీసుకున్న నిర్ణయానికి ఆపరేషన్ సింధూర్ అనే పేరు పెట్టుకొని వాళ్ళు ఒక ఆపరేషన్ చేయడం జరిగినది. మహిళా శక్తిని సూచిస్తూ, అంటే మహిళల సింధూరాన్ని చేర్చేసి వెళ్ళారు కాబట్టి ఆ ఉగ్రవాదులు ఇద్దరు మహిళలచే వ్యోమికా సింగ్ వింగ్ కమాండర్ మరియు సోఫియా ఖురేషి ఇద్దరు కలిసి కూడా వాళ్ళిద్దరూ మహిళ మహిళలు ఖాళీ మహిళలు వెళ్ళేసే పాకిస్తాన్లో ఉగ్రస్థావరాలన్నీ కూల్చివేయడం జరిగినది. జైషే మొహమ్మద్ అంటే దా పది దాదాపు పదిహేను ఎకరాల్లో విస్తీర్ణం ఉండి మన ఉగ్రవాదులకు శిక్షణ శిబిర కేంద్రం అది. పదిహేను ఎకరాల శిక్షణ శిబిర కేంద్రాన్ని ఒక మహిళ వెళ్ళేసి కూల్చి రావడం జరిగినది. అది ఒకటే కాదు, దాంతోపాటుగా ఇంకెనిమిది స్థానాలలో. సో ఇంత గొప్ప కార్యం చేసింది ఆపరేషన్ సింధూర్ అనేది. దాని గురించే మేము ఆపరేషన్ సింధూర్ అనేసి ఎంచుకోవడం జరిగినది. ఒక భారతీయునిలాగా మనందరూ కూడా బాధ్యత, వాళ్ళ వాళ్ళ శక్తిని మనము ప్రపంచానికి చూ చూపించడం కూడా మన బాధ్యత. వాళ్ళు తీసుకున్న నిర్ణయాలకు, వాళ్ళు చేసిన వీరత్వానికి మేము కూడా ముగ్ధులం అయిపోయి సింధూర్ అనే థీమ్లోకి వెళ్ళేసి ఆపరేషన్ సింధూర్ లాగా మన యొక్క వినాయకుడిని, మన మండపాన్ని, ఈ పుర వీధులన్నీ కూడా రెండు చౌరస్తాలు వస్తాయి, లలితాబాగ్ చౌరస్తా, ఉప్పుగూడ చౌరస్తా అనేసి. ఆ రెండు చౌరస్తాల వరకు కూడా అందరూ చిన్న పిల్లల నుండి పెద్ద పిల్లల వరకు అర్థమయ్యేటట్టుగా ఆ బ్యానర్లు పెట్టడమే కానీ, లైటింగ్స్తో ఇంకేమైనా పెట్టడమే కానీ అరేంజ్ చేయడం జరిగినది. చాలామంది చదువుతున్నారు, చూస్తున్నారు, తెలుసుకుంటున్నారు. ఇంకా జనాల్లోకి తీసుకెళ్తాం. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటనంటే మహిళా శక్తిని ప్రపంచానికి చూపించడానికి, వాళ్ళు చేసిన గొప్ప గొప్పతనాన్ని చూపించడానికి ఆపరేషన్ సింధూర్ అని ఎంచుకోవడం జరిగినది. ఇంకోటి, మేము ఇక్కడ ర్యాట్స్ మూషికాలు, వినాయక వాహనమైనటువంటి మూషికాలకు ఆర్మీ లాగా గన్స్ పట్టుకుని ఉండడం అరేంజ్ చేయడం జరిగినది. వినాయకుడిని కూడా వైమానిక దళాధిపతి, ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ అంటే వింగ్ కమాండర్ లాగా వెనక వెనకాల బ్యాక్డ్రాప్లో ఒక ఫైటర్ జెట్ ఉంటుంది, దానికి ముందునే వినాయకుడు ఉన్నాడు. ఇక్కడ హెల్మెట్ వస్తుంది, సారథి హెల్మెట్ ఉంటుంది, మన ఫైటర్ జెట్ దిగేసి వస్తున్నట్టుగా ఉంటుంది. బ్రహ్మోస్ మిసైల్ మన సౌండ్ కంటే కూడా మూ మూడు రెట్లు వేగంగా వెళ్తుంది శత్రువు శత్రువు దగ్గరికి. ఆ బ్రహ్మోస్ మిసైల్స్ తయారు చేయడం జరిగినది. అలాగే ఇంకా మన భారత పటం అందరికి తెలిసినదే, దీని గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. ఇంకొకటి బ్యాలెన్స్ ఉంది ఖాళీ, పీఓకి ఒకటి వస్తే సరిపోతుంది మనకి, ఇలా తొందరలో వచ్చేస్తుంది అది కూడా, అప్పుడు మ్యాప్ మారుతుంది మనది. ఇంకా ఇవన్నీ కూడా తెలిసినవి మన ఆర్మీకి సంబంధించింది. నేవీ ఫోర్స్ ఉంది, నేవీ ఫోర్సు మన ఎయిర్ ఫోర్స్ సంబంధించింది ఉంది. దానికి కనెక్టెడ్గానే మన ఒకటి ఎస్ ఫోర్ హండ్రెడ్ అని చెప్పేసి వెహికల్ ఉంటుంది. దాదాపు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల వెహికల్ ఆర్మీ దగ్గర ఉన్నది మాత్రము. ఇది దీనికి ఒకటి రాడార్ ఉంటుంది, కనెక్టెడ్ మిజైల్ సిస్టమ్ అంటారు దీన్ని. ఈ వెహికల్ పని ఏంటంటే ఓన్లీ మిజైల్స్ని రిలీజ్ చేస్తుంది. దీనికి అనుసంధానంగా ఇంకా ఆరు వెహికల్స్ ఉంటాయి. ఒకటి సిగ్నల్ కంటే ఒకటి సిగ్నల్ రిసీవ్ చేసుకునేది, ఇంకోటి దీనికి ఇన్ఫర్మేషన్ పాస్ చేసేది. అట్లా దానికి అనుగుణంగా ఇది ఒకటి ఆరు ఆరిట్లో భాగంలో ఇది ఒకటి మాత్రమే, ఓన్లీ జస్ట్ మిజైల్ రిలీజ్ చేస్తుంది. ఇందులో నాలుగు బ్రహ్మోస్ మిజైల్స్ ఉంటాయి. నాలుగు కూడా నాలుగు రకాలుగా నాలుగు వే వేగాలు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఒకటి అరవై కిలోమీటర్ల దూరాన్ని ఉన్న శత్రువుని పీల్చగలుగుతుంది, ఒకటి నూట ఇరవై నూట అట్లా ఒక మ్యాక్సిమం నాలుగు వందల కిలోమీటర్ల దూరం కూడా ఇక్కడ నుండే అది ఉన్న ప్లేస్ నుంచే వెళ్ళి శత్రు దేశం యొక్క న్యూక్లియర్ బాంబ్నే కానీ ఇంకేది కూడా పేల్చగలుగుతుంది. War Indo Pak war first జరిగినది. సెకండ్ నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో సెకండ్ ఇండో పాక్ వార్ జరిగినది. నైన్టీన్ సెవెంటీ వన్లో బాంగ్ బంగ్లాదేశ్ లిబరేషన్ వార్ జరిగినది. నైన్టీన్ నైంటీ నైన్ కార్గిల్ వార్ అందరూ తెలిసినది, ఇది కార్గిల్ వార్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. రెండు వేల పదహారులో యూరి అటాక్ మోదీ గారు అధ్య మోదీ గారు ఆధ్వర్యాన, రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా అటాక్ మోదీ గారు ఆధ్వర్యాన, రెండు వేల ఇరవై ఐదు ఆపరేషన్ సింధూర్ ఇప్పుడు మనం పెట్టుకున్నది మండప థీమ్ అదే. ఇంకా దానికి కంటిన్యూషన్గా ఇక్కడ కొన్ని ఏఐ రూపంలో చిత్రాలు పెట్టుకోవడం జరిగినది. వాళ్ళు ఏం చేశారంటే ఖాళీ మత మతం తెలుసుకొని, మతం ఏంది అని తెలుసుకొని ఇమీడియట్గా they shoot down అంతే. ఇంకా మతం ఏంది అని తెలుసుకొని ప్రైవేట్ పార్ట్స్ మరీ చూసుకొని ఇమీడియట్గా షూట్ చేయడం జరిగిన చిత్రాలని చిత్రీకరించి ఏఐ రూపంలో పెడితే అందరికీ తొందరగా అర్థమవుతుందనే ఆలోచనతో పెట్టుకోవడం జరిగింది. ఇగో ఇక్కడ క్లియర్గా రాసిరు, ఇందులో ధరం పూచ జాతి నయ్యి. ఓ పహల్గామ్ అనే ఏరియా ఇది, అక్కడ జరిగింది మొత్తం రక్తపాతం జరిగింది కాబట్టి రక్తం మాదిరిగానే చేయడం జరిగినది. న్యూ న్యూలీ మ్యారీడ్ కపుల్స్ అనుకున్నాం కదా, వాళ్ళే ఇగో వీళ్ళిద్దరు.